నమస్తే అండి. జమిలి ఎన్నికలపై దేశవ్యాప్తంగా విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఇప్పుడు బిల్లును కూడా లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ బిల్లుపై అధ్యయనం కోసం జేపీసీకి సిఫార్సు చేశారు. అయితే జమిలి ఎన్నికల నిర్వహణపై దేశ రాజధాని ఢిల్లీలో పార్లమెంటు సభ్యులు ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి ఆర్థిక బడ్జెట్లో జనాభా లెక్కింపునకు ప్రత్యేక కేటాయింపులు చేస్తే ఇక ఎన్నికలకు బీజేపీ సిద్ధమవుతున్నట్టు అర్థం చేసుకోవాల్సి ఉంటుందని పార్లమెంటు సభ్యులు మాట్లాడుకుంటున్నట్టుగా సమాచారం. జనాభాకు అనుగుణంగా నియోజకవర్గాలు కూడా పెంచి అనంతరం ఎన్నికలకు బీజేపీ వెళుతుంది అనేటటువంటి విధంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుందని అందరి అభిప్రాయంగా చెబుతున్నారు. బీజేపీ పార్లమెంటు సభ్యులు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. జమిలి ఎన్నికలపై మిగిలిన రాజకీయ పార్టీల్ని మభ్యపెట్టి అకస్మాత్తుగా బీజేపీ ప్రకటన చేయొచ్చు అనేటటువంటి చర్చకు తెరలేచింది. ఇప్పుడు జమిలి ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం వ్యూహం ఏంటో ప్రధాని మోదీ, హోంశాఖ మంత్రి అమిత్ షాకు మాత్రమే తెలుసని బీజేపీ పార్లమెంటు సభ్యులు కూడా అంటున్నారని తెలిసింది. అయితే తమకు అనుకూలమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని చూసుకొని ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంటుందని వాళ్ళంతా చెబుతున్నటువంటి మాట. బీజేపీ మిగిలిన పార్టీల్ని దొంగ దెబ్బ తీయడానికే వ్యూహం రచిస్తుందనేటటువంటి భయం మాత్రం అందరిలోనూ కూడా ఉందన్నటువంటి సమాచారం. నమస్తే.